రాష్ట్ర వ్యాప్తంగా praja palana కార్యక్రమం ప్రారంభమైంది. ఇవాల్టి నుంచి జనవరి ఆరవ తేదీ వరకు praja palana కార్యక్రమం జరగనుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి అన్ని గ్రామాల్లో గ్రామ సభలు ప్రారంభమయ్యాయి. మహిళలు, పురుషులు, దివ్యాంగులకు వేరువేరు క్యూలైన్లను ఏర్పాటు చేశారు. ప్రతి వంద దరఖాస్తుదారులకు ఒక కౌంటర్ చొప్పున ఏర్పాటు చేశారు. ఇక రాష్ట్రంలోని పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు, మూడు వేల ఆరు వందల ఇరవై ఆరు మున్సిపల్ వార్డులతో కలిపి మొత్తం పదహారు వేల మూడు వందల తొంభై ఐదు ప్రదేశాలలో praja palana సదస్సులు కొనసాగుతున్నాయి. గ్రామ సభలు నిర్వహించడానికి మూడు వేల ఏడు వందల పద్నాలుగు అధికార బృందాలను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఈ కార్యక్రమం పర్యవేక్షణకు అన్ని ఉమ్మడి జిల్లాలకు సీనియర్ అధికారులను నియమించింది ప్రభుత్వం. praja palana కార్యక్రమం మానిటరింగ్ చేయడానికి ప్రతి జిల్లా కలెక్టరేట్లో ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. అభయహస్తం కింద మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. ఇటు గ్రేటర్ హైదరాబాదు పరిధిలో praja palana కార్యక్రమం నిర్వహణకు ఏర్పాట్లను చేశారు. జీహెచ్ఎంసీ పరిధిలోని ముప్పై సర్కిల్స్ కు గాను ముప్పై మంది స్పెషల్ ఆఫీసర్స్ ను జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రాస్ నియమించారు. praja palana అమలు కోసం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న ఆరు జోన్లకు ఆరు మంది ఐఏఎస్ ఆఫీసర్లను ఇన్ఛార్జీలుగా ప్రభుత్వం నియమించింది. జీహెచ్ఎంసీ పరిధిలో మొత్తం ఆరు వందల కౌంటర్స్ ఏర్పాటు చేశారు. విధుల్లో ఐదు వేల మంది సిబ్బంది ఉండనున్నారు. ఐదు వేల మంది వాలంటీర్లు ఉన్నారు. ఒక వార్డులో నాలుగు టీమ్స్, ప్రతి టీంలో ఏడుగురు సిబ్బంది ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా praja palana కార్యక్రమం ప్రారంభమైంది. ఇవాల్టి నుంచి జనవరి ఆరవ తేదీ వరకు praja palana కార్యక్రమం జరగనుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచే అన్ని గ్రామాల్లో గ్రామ సభలు ప్రారంభమయ్యాయి. మహిళలు, పురుషులు, దివ్యాంగులకు వేరువేరు క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. ప్రతి వంద దరఖాస్తుదారులకు ఒక కౌంటర్ చొప్పున ఏర్పాటు చేశారు. ఇక రాష్ట్రంలోని పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు, మూడు వేల ఆరు వందల ఇరవై ఆరు మున్సిపల్ వార్డులతో కలిపి మొత్తం పదహారు వేల మూడు వందల తొంభై ఐదు ప్రదేశాలలో praja palana సదస్సులు కొనసాగుతున్నాయి. గ్రామ సభలు నిర్వహించడానికి మూడు వేల ఏడు వందల పద్నాలుగు అధికార బృందాలను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఈ కార్యక్రమం పర్యవేక్షణకు అన్ని ఉమ్మడి జిల్లాలకు సీనియర్ అధికారులను ప్రభుత్వం నియమించింది. praja palana కార్యక్రమం మానిటరింగ్ చేయడానికి ప్రతి జిల్లా కలెక్టరేట్లో ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. అభయహస్తం కింద మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. ఇటు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో praja palana కార్యక్రమం నిర్వహణకు ఏర్పాట్లను చేశారు. జీహెచ్ఎంసీ పరిధిలోని ముప్పై సర్కిల్స్ కు గాను ముప్పై మంది స్పెషల్ ఆఫీసర్లను జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రాస్ నియమించారు. praja palana అమలు కోసం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న ఆరు జోన్లకు ఆరు మంది ఐఏఎస్ ఆఫీసర్లను ఇన్ఛార్జీలుగా ప్రభుత్వం నియమించింది. జీహెచ్ఎంసీ పరిధిలో మొత్తం ఆరు వందల కౌంటర్స్ ఏర్పాటు చేశారు. విధుల్లో ఐదు వేల మంది సిబ్బంది ఉండనున్నారు. ఐదు వేల మంది వాలంటీర్లు ఉన్నారు. ఒక వార్డులో నాలుగు టీమ్స్, ప్రతి టీంలో ఏడుగురు సిబ్బంది ఉన్నారు.
ప్రజలకు ఎటువంటి అనుమానం అవసరం లేదు.
వారి దగ్గర ఏమైనా ఆధారాలున్నా ఏం లేకున్నా నిరభ్యంతరంగా మీరు అప్లికేషన్ చేసుకోండి. అధికారులను కూడా కోరుతున్నాం, ఎక్కడ కూడా అభ్యంతరాలు అవంతరాలు లేకుండా వాళ్ళు ఇచ్చిన సమాచారంతో ఉంటే అడగండి, లేకుంటే అప్లికేషన్ మాత్రం రిసీవ్ చేసుకునేటువంటి విధంగా అప్లికేషన్ల ప్రక్రియ తీసుకోమని చెప్పి కోరుతున్నాం. ఆరు గ్యారంటీలకు సంబంధించి అప్లికేషన్ ఫార్మెట్ ఉంది. ఇది కాక మీకు వ్యక్తిగతంగా కావచ్చు, ఆ యొక్క వాడలో కావచ్చు, లేకపోతే ఆ యొక్క సొసైటీలో ఆ స్లమ్స్లో ఉండబడేటువంటి ఇతరత్ర సమస్యలకు సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కౌంటర్ ఉంటుంది. కాబట్టి ఆ కౌంటర్ మీద కూడా మీ సమస్యల్ని రిజిస్ట్రేషన్ ఒక కాగితం మీద రాసిచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకటే మాట, ఇది ప్రభు ప్రజలు గత పది సంవత్సరాలుగా పాలించినటువంటి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో మార్పు అనివార్యం. స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక పార్టీలు అనేక సంవత్సరాలు పరిపాలించినాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వాన్ని మార్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చినారు. నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం పట్ల ప్రజలకు ఒక ఆకాంక్ష ఉంది. ఆ ఆకాంక్షకు అనుగుణంగా ప్రజల పాలన, ప్రభుత్వం ప్రజల దగ్గరకు అనేటువంటి ఒక ఓపెన్ మైండ్ తోటి ఉండేటువంటి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం తీసుకోంది. ఆరు గ్యారంటీలు అమలు చేసే బాధ్యతగా తీసుకొని మొన్నటి శాసనసభలో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని యావత్ తెలంగాణ ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయడంతో పాటుగా వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమానికి ఎక్కడ ఆటంకం లేదు, ఈ కార్యక్రమం నిరాటంకంగా కొనసాగుతుంది, చెప్పిన మాట అన్ని అమలైతే అనేటువంటి ఆలోచనతోటి ఈ యొక్క సమాచారాన్ని తీసుకుంటా ఉన్నారు. దీనికి ఎవరు పైరవి చేయాల్సిందో లేకపోతే ఇంకొక మిడిల్ మ్యాన్ అవసరం లేదు. ఇల్లు లేని వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, పెన్షన్ ఎన్హాన్స్మెంట్ కావచ్చు, నూతన పెన్షన్ కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, రెండు వందల యూనిట్ల ఫ్రీ ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా అప్లికేషన్ ఫామ్ లోపల అది ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ముఖ్యంగా హైదరాబాద్లో విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు దాదాపు ఆరు వందల కేంద్రాల్లో ఈ కార్యక్రమం జరుగుతోంది. కాబట్టి ఎక్కడ కూడా జనం కనబడకుండా నిరంతరంగా ఈ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు జరుగుతుంది. కాబట్టి ఒత్తిడి అటు అప్లికేషన్ తీసుకునే వాళ్ళ దగ్గర కానీ, అప్లికేషన్ ఇచ్చేటువంటి వాళ్ళు ఇంతసేపు వెయిట్ చేస్తున్నాం అనేటువంటి భావన లేకుండా ఉండే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అధికార యంత్రాంగం అంతా కూడా.